హలో నమస్తే, welcome to my channel Eswari pamula. నేను ఈరోజు బెల్లం ఆవకాయ చూపిస్తున్నానండి. ఇదిగోండి ముక్కలు ఇలా కోసుకున్నాను టెంక లేకుండా. ఈ గిన్నెతో 4 గిన్నెలు ముక్కలు అయ్యాయండి. 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఆవుపిండి వేస్తున్నానండి. ఒక గిన్నె ఆవుపిండి, 4 కప్పులు ముక్కలండి ఇవి. ముక్కలకి ఒక గిన్నె ఆవుపిండి, 2 గిన్నెలు బెల్లం అండి. బెల్లం సరిపడే వేసుకోవచ్చు. కొంతమందికి తియ్యగా ఉంటే ఇష్టం, కొంతమందికి సరి సమానంగా ఉంటే కానీ నేను 2 కప్పులు వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇగో 2 కప్పులు బెల్లం వేసానండి. కారం 1 కప్పు అండి. కారం 1 కప్పు వేస్తున్నానండి. కప్పు వేసి ఉప్పు ఏమో ఉప్పు ఒక అరకప్పు వేస్తున్నానండి. చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, అందుకనే సగం. రెండు గిన్నెలో సగం ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం ఒక 2 స్పూన్లు మెంతిపొడి అండి. 2 స్పూన్లు మెంతిపొడి వేస్తున్నాను. ఇది నువ్వుల నూనె అండి. ఈ నువ్వుల నూనె ఏమో చిన్న ఈ కప్పుతోటి అరకప్పు వేస్తున్నానండి నువ్వుల నూనె. అంతే, ఈ దీంట్లో ఎక్కువ పట్టదు. కొంచెం ఆయిల్ వేస్తున్నాను.
పసుపు ఏమో అర స్పూన్ వేస్తున్నానండి పసుపు. అంతేనండి, అన్నీ వేసినట్లే. 4 కప్పులు ముక్కలకి 1 కప్పు కారం, 1 కప్పు ఏమో అదేంటి మా ఆవపిండి, ఒక అరకప్పు ఉప్పు, అర టీ స్పూను పసుపు, అది ఒక అరకప్పు ఏమో ఆయిల్ వేసానండి, నువ్వుల నూనె వేసాను. కొంచెం మెంతిపొడి వేసి కలుపుతున్నాను చూడండి. బాగా కలుపుకోవాలండి ప్రతి ముక్కకి పట్టేట్లు. చాలా బాగుంటుందండి బెల్లం ఆవకాయ. అప్పుడు ఏం చేయాలంటే ఒక డబ్బాలో పెట్టి ఒక రోజంతా ఊరాక తీసుకెళ్ళి ఎండలో, మంచి ఎండలో అన్నీ కలిపి, ముక్కలు వేరు చేయక్కర్లేదండి, అన్నీ కలిపి ఒక 4 రోజులు ఎండలో బాగా ఎండాక చక్కగా ఒక డబ్బాలో వేసుకుంటే సంవత్సరం అంతా పాడవకుండా ఉంటుంది. తడి లేకుండా చూసుకోవాలండి ప్రతిదీ. తడి లేకుండా చూసుకుంటే చాలా బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది ఆవకాయ, ఏ ఆవకాయ అయినా సరే. మా వాళ్ళు ఇష్టంగా తింటారండి. కారం ఆవకాయ పెట్టాను, చాలా బాగా వచ్చింది అది కూడా. చూపిద్దాం అనుకున్నాను కానీ అప్పుడు టైం లేదు అసలు. అండి ఇవన్నీ బాగా కలిపినట్లు శుభ్రంగా కలుపుకోవాలండి. ఈ బెల్లం ఊట వచ్చేస్తుందండి. ఊరాక రెండో రోజు ఊట బాగా, రెండో రోజు మూడో రోజు ఊట బాగా వచ్చేస్తుంది. మీరు నూనె కూడా ఇంకెయ్యక్కర్లేదండి, బెల్లం ఆవకాయ చాలు ఈ నూనె. ఇంకొక అరకప్పు బెల్లం వేస్తాను, కొంచెం తీపి వస్తుందేమో అని. ఇది బాగా కలిపి ఒక డబ్బాలో పెట్టి పెట్టుకుంటే అండి, ఊట ఎప్పుడైతే బాగా దిగిందో అప్పుడు ఎండలో శుభ్రంగా పెట్టుకొని 3 రోజులు చాలు, ఎక్కువ రోజులు అక్కర్లేదు. 3 రోజులు పెట్టుకొని చక్క జాడీలో ఉంచుకుంటే సంవత్సరం అంతా తినొచ్చు. ఈ ఆవకాయ చాలా బాగుంటుందండి. నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా చెప్పాను?